అందరికీ నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో అగస్త్య మహాముని లోపాముద్రను వివాహం చేసుకున్న తర్వాత ఆమెను ఆభరణాలు, పట్టు వస్త్రాలను త్యజించి నారచీరలు మాత్రమే ధరించమని చెప్పి తనతో పాటు గంగాద్వార ఆశ్రమానికి తీసుకెళ్లి తర్వాత తను తపస్సులో నిమగ్నమైపోతాడు. లోపాముద్ర భర్తకు భక్తి శ్రద్ధలతో సేవలు చేస్తూ ఉంటుంది. ఒకరోజు అగస్త్య మహాముని లోపాముద్ర సౌందర్యం చూసి మన్మథావేశంతో కౌగిలించుకోపోతే లోపాముద్ర అతన్ని బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, పూలమాలికలు ధరించమని కోరుతుంది. అగస్త్యుడు దానికయ్యే ధనం కోసం ముగ్గురు రాజుల దగ్గరికి వెళ్ళినా వారి దగ్గర ధనం లభించదు. ఆ తర్వాత ఇల్వలుడనే రాక్షసుడి దగ్గరికి వస్తాడు. ఇల్వలుడు అగస్త్య మహామునికి ఎన్నో గౌరవ మర్యాదలు చేసి తన తమ్ముడైన వాతాపిని పిలిచి మేక రూపం ధరించి దాని మాంసంతో అగస్త్య మహామునికి భోజనం పెట్టాలని సంకల్పించుకుంటాడు. అగస్త్యముని ఆ విందు భోజనాన్ని తృప్తిగా భుజిస్తాడు. తన పొట్ట మీద నిమురుకుంటాడు. అంతే, వాతాపి తన పొట్టలో జీర్ణమైపోతాడు. ఇల్వలుడు భయపడిపోయి అగస్త్య మహాముని కోరిక మేరకు అతనికి ఆ ముగ్గురు రాజులకు వారు కోరినంత ధనం, గోవులను సహాయం చేస్తాడు. దేవేంద్రాదులు రాక్షసులను సంహరించటానికి దధీచి మహాముని ఆయన ఎముకలు ప్రసాదించమని కోరి ఆ ఎముకలతో చేసిన ఆయుధాలతో రాక్షసులను ఎదిరించి ఇంద్రుడు ఒక ఎముకతో చేసిన వజ్రాయుధంతో వృత్రాసుడు అనే రాక్షసుడిని సంహరిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. దేవేంద్రుని చేతిలో వృత్రాసుడు మరణించగానే అతని అనుచరులు కాలకేయ రాక్షసులు పారిపోయి సముద్ర గర్భంలో తలదాచుకొని రాత్రిపూట బయటికి వచ్చి మానవులను, బ్రాహ్మణులను వెతికి వెతికి హింసించి వారిని వధిస్తారు. మానవులను రక్షించవలసిందిగా కోరిన దేవతలకు మహావిష్ణువు అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి ఆ తపస్శాలిని ప్రార్థించవలసిందిగా ఆదేశించినప్పుడు దేవతలందరూ కట్టకట్టుకొని అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి అంజలి ఘటించి ఎంతో వినయంగా, మునీంద్ర, నీవు అపార కరుణామూర్తివి, వింధ్యపర్వత గర్వాన్ని నిర్మూలించి ప్రజలను కటాక్షించావు. ఇప్పుడు అదే తీరులో ఆపదల పాలైన మమ్మల్ని సంరక్షించవలసిందిగా ఎంతో ప్రాధేయపడతారు. ఇంతవరకు అగస్త్య మహాముని చరిత్ర చెప్తున్న రోమస్ మహర్షిని ధర్మరాజు ఎంతో కుతూహలంగా, మహర్షి, అగస్త్య మహాముని అసలు ఎలా వింధ్యపర్వత గర్వాన్ని అణిచివేశాడో దాని గురించి చెప్పమని ఎంతో ప్రార్థిస్తాడు. అప్పుడు రోమశ మహర్షి ఈ విధంగా చెప్పటం మొదలు పెడతాడు. సూర్య భగవానుడు ప్రతిదినం మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఆ పర్వతానికి నమస్కారాలు సమర్పిస్తాడు. అది ఇంకో పర్వతమైన వింధ్య పర్వతానికి నచ్చక సూర్య మీద కోపంతో, సూర్యదేవా, ఆ మేరు పర్వతానికి ప్రతిరోజు ప్రదక్షిణ నమస్కారాలు సమర్పిస్తున్నావు, మరి నేను పర్వతాధిపతిని కదా, మరి నేనున్నానుగా, ఇక నన్ను అనుసరించి నాకే నమస్కారాలు సమర్పించవలసిందిగా గర్వంగా డిమాండ్ చేస్తాడు. సూర్యభగవానుడు శాంతంగా విని, వింధ్యాధీశ్వర, దీనిలో నాకెటువంటి స్వాతంత్రం లేదు, అంతా సృష్టికర్త బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారమే నేను ఈ మార్గంలో మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను అని ఎంతో వినయంగా సమాధానం చెప్పి తన ప్రయాణం కొనసాగిస్తాడు. అది విని వింధ్య పర్వతాధీశుడు భగ్గుమన మండిపడి ఆకాశం వరకు తన శరీరాన్ని వ్యాపింపజేసి సూర్యుని గమనానికి అడ్డుపడతాడు. దాంతో గ్రహాల పరిభ్రమణానికి ఎంతో విఘాతం కలిగింది. రాత్రింబగళ్ల విభాగమే నశించిపోయింది. ప్రపంచమంతా చీకట్లు కమ్ముకున్నాయి. అంతటా దైనందిన కార్యక్రమాలకు అడ్డంకాలు ఏర్పడ్డాయి. మానవులు, జంతువులు మొత్తం ప్రాణకోటి అంతా నానా విధాల కష్టాలు అనుభవిస్తున్నారు. దేవతలందరూ కలిసి వింధ్య పర్వతం ఇంకా ఎత్తుకు పెరగకుండా ఎంతో సాయశక్తులా ప్రయత్నించారు, కానీ ప్రయోజనం కలగలేదు. అంతటా దేవతలందరూ ఎంతో ఆలోచించి అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి ఈ ప్రళయాన్ని ఆపి ప్రజలనందరినూ రక్షించవలసిందిగా ఎంతో ప్రార్థిస్తారు. అగస్త్య మహాముని వారికి అభయమిచ్చి తన భార్య లోపాముద్రతో కలిసి వింధ్యపర్వత ప్రాంతాల్లో సాక్షాత్కరిస్తాడు. వారిని చూసి వింధ్యపర్వతామూర్తి ఆ పుణ్య దంపతులకు అర్ఘపాద్యాదులతో పూజలాచరించి గౌరవించి నమస్కరిస్తాడు. అప్పుడు అగస్త్యుడు అవి స్వీకరించి, పర్వతరాజా, నేనొక దైవకార్యం నిర్వహించాలని దక్షిణ దిశగా తరలిపోతున్నాను, కనుక మాకు కొంచెం దారి ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తాడు. వింధ్య పర్వతరాజు అగస్త్యముని ఆజ్ఞను శిరసావహించి తన శరీర పెరుగుదలను విరమించి పూర్వం ఉన్న స్థితికి చేరుకొని అగస్త్య మహామునిని విజయం చేయవలసిందిగా కోరతాడు. అగస్త్య మహాముని ఎంతో సంతోషించి ఆ పర్వతం దాటి నేను తిరిగి వచ్చే వరకు ఈ విధంగానే వేచి చూడమని తన ఎడల ఆత్మీయతమైన స్నేహభావంతో మెలగవలసిందిగా ఆజ్ఞాపించి వెళ్ళిపోతాడు. అయితే ఆ తపస్శాలి మళ్ళీ తిరిగి రాలేదు. దక్షిణ దేశంలోనే తన నివాసం ఏర్పరచుకున్నాడు. వింధ్యపర్వతం అప్పటి నుంచి అగస్త్యుని రాక కోసం వేచి చూస్తూనే ఉంది. సూర్యభగవానుడు తన పూర్వ మార్గంలోనే మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నమస్కారాలు సమర్పిస్తున్నాడు. ధర్మరాజా, దేవతలు అలా అగస్త్య మహాముని దగ్గరికి వచ్చి భూలోకాన్ని సంరక్షించవలసిందిగా కోరినప్పుడు అగస్త్య మహాముని వారిని ఓదార్చి వారి కోరిక ఏమిటో తెలియజెప్పమని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ దేవతలు అంజలి ఘటించి కాలకేయ రాక్షసులు చేస్తున్న దుశ్చర్యలన్నీ వివరించి వారిని జయించాలంటే ఆ సముద్రంలో ఉన్న నీటినంతా లోపలికి పుచ్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తారు.
దానివల్ల ఆ రాక్షసులు ఉండటానికి చోటు లేక బలహీనులై నాశనమైపోతారు అని తమ కోరికను వివరిస్తారు. అగస్త్యుడు వారి కోరిక మన్నించి గరుడ సిద్ధ సాధ్యులతో గంధర్వులతో కలిసి ఆ సముద్ర తీరానికి చేరుకుంటాడు. అలలతో పరవళ్లు తొక్కుతున్న ఆ సముద్రం పై పైకి ఎగసిపడి విజృంభిస్తుంది. అప్పుడు ఆ మహా తపస్శాలి అగస్త్య మహాముని ఒక్క గుక్కలో సముద్రంలో ఉన్న నీటినంతా తాగేస్తాడు. దేవతలకి ఆశ్చర్యం పోయి విస్తుపోతారు. అంతే, ఆ సముద్ర గర్భంలో తలదాచుకున్న కాలకేయ రాక్షసులు పెద్ద పెద్ద మొసళ్లతో, చేపలతో, తిమింగలాలతో బయటపడి పెడబొబ్బలతో దిక్కులు పిక్కటిల్లేటట్టు అరుస్తూ దేవతల మీదకి యుద్ధానికి వస్తారు. దేవతలకు రాక్షసులకు ఘోర యుద్ధం జరుగుతుంది. కానీ దేవతల దగ్గర నూతన ఆయుధాలు ఉన్నాయి కదా, దధీచి మహాముని ఎముకలతో చేసినవి, వాటి ధాటికి భరించలేక ఓడిపోయి రాక్షసులు తలా దిక్కుగా పారిపోయి తమ ప్రాణాలను రక్షించుకుంటారు. కొంతమంది రాక్షసులు ఆ యుద్ధంలోనే మరణిస్తారు. కొందరు తప్పించుకొని పరుగుపెట్టి పాతాళ లోకంలోకి పారిపోతారు. దేవతలు అగస్త్య మహాముని చేసిన ఉపకారానికి ఎంతో సంతోషించి అనేక విధాల ప్రశంసించి తిరిగి ఆయనతో, మునీశ్వర, నీ కరుణా కటాక్షం వలన లోకులందరూ కాలకేయ రాక్షసుల బారి నుండి తప్పించుకోగలిగారు. ఇక వారికి దుర్భర పీడ తొలగిపోయింది. అయితే అనేక జల జంతువులకు ఆశ్రయం ఇచ్చిన ఈ సముద్రంలో నీరు ఇంకిపోయింది. కావున తిరిగి ఈ సముద్రంలో నీటిని నింపవలసింది. ఈ మహత్కార్యాన్ని మీరు తప్ప ఇంకెవరూ నిర్వహించలేరు అని వాళ్ళు ప్రార్థిస్తారు. దానికి అగస్త్యుడు నవ్వి ఈ సముద్ర జలమంతా తన గర్భంలో జీర్ణమైపోయిందని, తిరిగి దాన్ని నింపలేనని తన అశక్తతని చెప్పి తన దాన్ని తాను తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఇంకేమి చేయాలో వారందరికీ అర్థం కాక బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి ఆ సముద్రంలో నీటిని ఎలా నింపాలో ఆ మార్గాన్ని చెప్పమని కోరతారు. బ్రహ్మదేవుడు కొంతసేపు ఆలోచించి భవిష్యత్ కాలంలో భగీరథుడొక్కడే ఆ నీటిని నింపగలడని, అది ఇతరులకెవ్వరికీ సాధ్యం కాదని చెప్పి వారికి పరమానందం కలిగిస్తాడు. దేవతలందరూ ఎంతో సంతోషించి తమ తమ పరివారాలతో స్వర్గలోకానికి చేరుకుంటారు. రోమశ మహర్షి ధర్మరాజుకు ఇక భగీరథుడు ఏ విధంగా జల ప్రవాహాలతో ఆ సముద్రంలో నీటిని నింపాడో ఆ చరిత్ర గురించి వివరంగా చెప్పటం ప్రారంభిస్తాడు. ధర్మరాజ, పూర్వకాలంలో ఇక్ష్వాకు వంశ రాజైన సగర చక్రవర్తి హైహయ రాజులందరినీ జయించి ఏకఛత్రాధిపత్యంతో భూమండలాన్నంతా అజేయంగా పరిపాలిస్తున్నాడు. అతనికి ఇద్దరు భార్యలు, వైదర్భి, శైబ్య.
వారికి ఎంత కాలానికి కూడా సంతానం కలగలేదు. సగర చక్రవర్తి విసుగుపోయి సంతానం కోసం ఇద్దరి భార్యలతో కలిసి కైలాస పర్వతం చేరుకొని శివుని గురించి ఘోర తపస్సు ప్రారంభిస్తాడు. కొంతకాలానికి శివుడు ఎంతో సంతోషించి సాక్షాత్కరించి వరమేదైనా కోరుకోమన్నప్పుడు సగర చక్రవర్తి బహుపుత్ర భాగ్యం ప్రసాదించమని కోరతాడు. దానికి పరమశివుడు, మహారాజా, వైదర్భీదేవికి 60,000 మంది కుమారులు జన్మించగలరు. శైబ్యదేవికి ఒక్క కుమారుడు పుట్టగలడు. అయితే వైదర్భికి పుట్టిన కుమారులు మదించిన మదగర్వంతో ఒకే సమయంలో మరణిస్తారు. ఇక మిగిలిన శైబ్య కుమారుడే నీ వంశానికి కారణభూతుడవుతాడు అని ఆదేశించి పరమశివుడు అదృశ్యమైపోతాడు. ఒక పక్క సంతానం కలుగుతుందని సంతోషించాలో లేక 60,000 మందికి ఘోర మరణం సంభవిస్తుందని బాధపడాలో అర్థం కాక ఇద్దరు భార్యలతో కలిసి తిరిగి తన రాజ్యానికి ప్రయాణమవుతాడు. కొంతకాలానికి ఇద్దరు భార్యలు గర్భం దాలుస్తారు. శైబ్యదేవికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని పేరు రసమంజసుడు. కానీ పెద్ద భార్య అయిన వైదర్భీదేవి గర్భం నుంచి ఒక పండిపోయిన సొరకాయ బయటపడుతుంది. అప్పుడు సగర చక్రవర్తి, అదేమిటి, పరమశివుడు 60,000 మంది కుమారులు జన్మిస్తారని వరమిచ్చాడు కదా, మరి ఈ విడ్డూరం ఏమిటి అని మదనపడుతూ ఆ సొరకాయని దూరంగా పారవేయమని ఆజ్ఞాపిస్తాడు. అంతలోనే అశరీరవాణి ప్రత్యక్షమై, మహారాజా, నీకింత సాహసం తగదు. ఆ కాయలోని విత్తనాలను జాగ్రత్తగా నేయి కుండలలో భద్రపరచవలసి ఉన్నది. క్రమక్రమంగా దాని నుండి 60,000 మంది క్రూర రూపులైన కుమారులు జన్మిస్తారు. పరమేశ్వరుని ఆదేశం ఎప్పుడు వ్యర్థం కాదు అని చెప్పి అదృశ్యమైపోతుంది. అది విని సగర చక్రవర్తి జాగ్రత్తగా ఆ విత్తనాలను నేయి కుండల్లో భద్రపరుస్తాడు. 2 నెలల తర్వాత ఆ కుండల్లోంచి 60,000 మంది భయంకర కుమారులు ఉద్భవిస్తారు. వారు ఆకాశ వీధులలో యథేచ్ఛగా సంచరించగలరు. ముల్లోకాలలో తమతో పోరాడి గెలిచే వాళ్లే లేరని విర్రవీగుతూ మానవులను, దేవతలను పరిపరి విధాలా హింసిస్తుంటారు. ఇది భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నప్పుడు బ్రహ్మదేవుడు వారిని ఓదార్చి త్వరలోనే ఈ సగర కుమారులందరూ భస్మమైపోయి నాశనమైపోతారని అంతవరకు సహనం పాటించవలసిందిగా వారికి అభయమిస్తాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో సగర చక్రవర్తి అశ్వమేధయాగం ప్రారంభించినప్పుడు ఆ యజ్ఞాశ్వాన్ని పంపించినప్పుడు అది అన్ని దేశాలు తిరిగి తిరిగి సముద్ర గర్భం దగ్గరికి వచ్చి అదృశ్యమైపోతుంది. సగర చక్రవర్తి కుమారులు 60,000 మంది ఈ గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆ సముద్ర గర్భంలో ప్రవేశించి కపిల మహాముని ఆశ్రమంలో ఈ గుర్రాన్ని చూస్తారు. వాళ్ళు అప్పుడు కపిల మహాముని దుర్భాషలాడినప్పుడు ఆ మునీశ్వరుడికి కోపం వచ్చి తన క్రోధావేశంతో వాళ్ళందరినీ భస్మం చేసేస్తాడు. ఆ తర్వాత సగర చక్రవర్తి రెండో భార్య కొడుకు రసమంజసుని కుమారుడు అంశుమంతుడు వచ్చి కపిల మహామునిని బ్రతిమిలాడి ఆ యజ్ఞాశ్వాన్ని తిరిగి తీసుకెళ్ళిపోతాడు. అంశుమంతుని మనవడు భగీరథుడు తన పూర్వులు ఆ నీటి లేని సముద్ర గర్భంలో భస్మమయ్యారని తెలుసుకొని గంగను భూమి మీదకు తేవటానికి గంగావతరణానికి పూనుకుంటాడు. ఇవన్నీ ఇంక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.